హాయ్ ఎవ్రీవన్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to Sudha kitchen Vizag vlogs. Friends, ఈ వీడియో వచ్చేసి మర్రిపాలెం ఉన్నటువంటి బంగారమ్మ దుర్గాలమ్మ టెంపుల్ అనమాట. 18/6/2024 బుధవారం రోజున ఈ జాతర అయితే జరిగింది. పండుగ అయితే జరుగుతుంది. ఎందుకంటే ప్రతి సంవత్సరం బంగారమ్మ పండుగ మే నెలలో అయితే జరుగుతుంది. కానీ ఈ ఇయర్ ఎలక్షన్స్ వల్ల వీళ్ళు పోస్ట్ పోన్ చేయడం ద్వారా ఈ జూన్ నెలలో అయితే కనుక ఈ పండుగను అయితే చేశారనమాట. ఈరోజు వచ్చి ప్రధాన పండుగ బంగారమ్మ తల్లిదనమాట. చూస్తున్నారు కదా, ఈ టెంపుల్ వచ్చేసి మర్రిపాలెం రోడ్లో ఉన్నటువంటి బంగారమ్మ దుర్గాలమ్మ టెంపుల్ జాతర మహోత్సవాలు. నేనైతే మార్నింగ్ దర్శనానికి అయితే వెళ్ళొచ్చేసాను. మా హస్బెండ్, నేను, కార్తిక్ కలిసి నైట్ మళ్ళీ ఇంకొకసారి పసుపు కుంకాలు తీసుకుని అయితే అమ్మవారి దగ్గరికి అయితే వెళ్ళడం జరిగింది. కానీ ఆ రోజైతే చాలా రష్గా ఉన్నారు. డే టైం ఉన్నారు, అదేవిధంగా నైట్ టైం కూడా చాలా అంటే చాలా రష్గా ఉంది టెంపుల్. చాలా పెద్ద లైన్ అయితే ఉందన్నమాట. మేము ఈ విధంగా లైన్లో నుంచుని దర్శనానికి అయితే వెళ్ళి అమ్మవారికి పసుపు కుంకాలు అయితే సమర్పించొచ్చామన్నమాట. టెంపుల్ బయట రోడ్డు పైన ఈ విధంగా అయితే లైటింగ్ అయితే పెట్టారనమాట. చూస్తున్నారు కదా, లైటింగ్ అయితే చాలా బాగా పెట్టారు. ఇది వచ్చేసి మర్రిపాలెం వెళ్ళే రోడ్డు అనమాట, railway station road, NAD to railway station మధ్యలో ఉన్న రోడ్డు అనమాట ఇది. చూస్తున్నారు కదా, ఆ రోజైతే జనం అయితే చాలా ఎక్కువగానే ఉన్నారు. నేను మార్నింగ్ డే టైం వెళ్ళినప్పుడు బయట అయితే ఈ విధంగా వీడియో అయితే తీసాను అనమాట. ఇది బంగారమ్మ దుర్గాలమ్మ టెంపుల్ అనమాట. ఈవిడ వచ్చేసి దుర్గాలమ్మ, అదేవిధంగా కుడి చేతి వైపు ఎడమ చేతి వైపునైతే బంగారమ్మ ఉంటుందన్నమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా పసుపు కుంకుమ చీరలు పూలు ఇవన్నీ కూడా ఆ రోజు పట్టుకెళ్ళి అమ్మవారికి అయితే సమర్పిస్తారు. అదేవిధంగా కోళ్ళు అవి కూడా కోసుకున్నారనమాట. మార్నింగ్ టైం అయితే నైవేద్యాలు ఇవన్నీ ప్రాసెస్ అంతా జరిగింది. నైట్ టైం అయితే ఈ విధంగా శారీస్ అవి పట్టుకెళ్ళి అమ్మవారికి మొక్కులు అయితే చెల్లించుకున్నారు. ఈ అమ్మవారిని మర్రిపాలెం గ్రామదేవతగా చెప్తారనమాట. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మెయిన్ రోడ్ మీదే ఉంటుంది టెంపుల్. మేము కూడా బంగారమ్మని అదేవిధంగా దుర్గాలమ్మని దర్శనం చేసుకున్న తర్వాత ఇంటికైతే వచ్చేసాము. ఆ రోజైతే తీర్థం జరిగింది. తీర్థం దగ్గర పెద్దగా వీడియో అయితే చేయలేదు, ఎందుకంటే అక్కడ జనం చాలా రష్గా ఉన్నారనమాట. అసలు ఖాళీ లేదు. ఇదిగో చూస్తున్నారు కదా, ఇక్కడంతా తీర్థం జరుగుతుంది. ఈ తీర్థం జరిగేటప్పుడు ఏంటంటే అమ్మవారిని ఈ విధంగా కొంతమంది భక్తులు తలపైన పెట్టుకుని, ఎవరైతే మొక్కుకున్నారో వాళ్ళు ఈ విధంగా అమ్మవారి విగ్రహాలను తలపైన పెట్టుకుని ఊరంతా ఊరేగుతారంట. తీర్థంలోకి వెళ్ళగానే ఈ విధంగా అమ్మవార్లందరినీ వరుసగా తీసుకొస్తున్నారనమాట. మా హస్బెండ్ అయితే ఈ వీడియోని అయితే తీశారు, సైడ్ నుంచి తీశారు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆ రోజు టెంపుల్ దగ్గర దిగినటువంటి కొన్ని కొన్ని పిక్స్ని ఈ వీడియోలో అయితే షేర్ చేశాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friend, thanks for watching.